హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి పీజియన్స్ అనమాట. అంటే హోమర్స్ హై ఫ్లేయర్స్ ఎలా కనుగొనాలో అనేది ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో I hope మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీకు నచ్చద్దనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
ఇదిగోండి గైస్, చిక్కు వచ్చేసేది అనమాట. ఇది మేలు, అంటే మ్యాథ్ ఫీడ్ వేసేదానికి వచ్చింది. నేను అప్పుడు చూసి వీడియో తీస్తున్నాను. అది చిన్న చిక్కు, ఇదేమో మేల్ అనమాట. దీని ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ కాల్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ టైం తీసింది చిక్స్ని. అంటే రెండు యాక్చువల్లీ రెండు తీసే కానీ ఒకటైతే పోయింది. అంటే అవి ఫస్ట్ కారు కాబట్టి తొక్కి చంపేసింది ఒకటి దాన్ని. రెండోసారి అయితే అవి ఏం తప్పులు చేయవు గాయస్. ఫస్ట్ సారేను వాటికి తెలియదు తెలియదు కనుక అటు కాలుతో తొక్కేసి తొక్కేసి చంపేస్తుంటాయి. అయినా కానీ నేను జాగ్రత్తగానే తీసాను, అయినా కానీ అది చంపేసింది గాయస్. బయటికి కూడా తీసి చూపిస్తాను చిక్కుని. ఇదిగోండి, ఇది హై ఫ్లేయర్ అనమాట, ఆంధ్ర హై ఫ్లేయర్. ఇది చూసారు కదా, గుర్తుగా గజ్జలు కూడా ఇదిగో చూసారా, ఆంధ్ర హై ఫ్లేయర్ గాయస్. ఇది ఇది ఫుల్ టైం చేస్తుంది ఫ్లయింగ్. మనం కానీ వదిలితే సెవెన్ అవర్స్ ఖచ్చితంగా. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి వేయట్లేదు, సీజన్ అయితే ఫుల్ టైం కొట్టద్ది, చిన్నంగా కొట్టద్ది ఇది. ఈవినింగ్ మార్నింగ్ అది డ్యాగ్ వచ్చింది, అప్పుడు కూడా ఫుల్ టైం కొట్టింది. దానికన్నా హైట్ పోయాయి ఇవి. ఇంకా ఫోర్ ఉండాలి. అవి మేత మేస్తున్నాయి, వెళ్ళి అక్కడికి వెళ్ళి మేస్తున్నాయి. ఇది ఒకటే చిక్కాడుంది. మంచి ఫుల్ టైమ్గా చేస్తాయి ఇది గాయస్. ఇది పొద్దున వీడియో తీద్దాం అనుకున్నాను, ఛార్జింగ్ పెట్టినాను గాయస్, కానీ ఫుల్ టైం అయితే చేసాయి నాలుగు. ఇది ఒక్కటే చేస్తుంది అనుకున్నాము, కానీ పొద్దున ఫోర్ కూడా చేసాయి. దీని చేత ఒకటి ఇక్కడ రేసింగ్ పీజన్ ఒకటి ఉంది కదా, మీకు చూపించాను బ్లాక్ కలర్ది, అది ఇంకా దీని మీద ఒక చిక్కు, ఈ నాలుగు ఎగిరాయి అనమాట. మంచి ఫుల్ టైం చేస్తుంది గాయస్. చిక్కు కూడా మంచిగానే దిగింది. ఇది దీని ఫీమేల్ కలర్ వచ్చిందనమాట. చూపిస్తాను బయట తీసి, ముందు వీడిని బయట వేసేద్దాం గైస్. దీని ఐసెన్ చూడండి ముందు, మీరు మీకు అంత బ్యూటీ అర్థమైపోద్ది. చూడండి, చూసారు కదా, మంచి ఆంధ్ర హై ఫ్లైయర్ అనమాట. దీన్ని మేము అన్నటికి చూడండి పేలు కొరికేసాయి అన్నమాట. వీటికి వీటికి పేలు మందు కూడా తెచ్చాను గాయస్, వేయాలి. దాన్ని కూడా వీడియో తీస్తాను, దాన్ని కూడా ఒక వీడియో తీసి పెడతాను, మీకు కూడా చూద్ది. ఇది మంచి హై ఫ్లేయర్ అనమాట, మంచి long tail, long tail cut చేయి, లాంగ్ టైల్ బర్డ్ అనమాట. అంటే మీకు చూడంగానే అంటే బిగినర్స్ అయితే కొంచెం కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, అవి పాటిస్తే హై ఫ్లేయర్స్ ఏందో పక్కా తెలుసుకోవచ్చు మీరు. ఇప్పుడు దీన్ని చూడంగానే అదే సీనియర్లు అయితే టక్కని చెప్పేస్తారు, ఇది హై ఫ్లేయరు, దీని క్వాలిటీ ఏంది, ఇది ఎంత ఫ్లై చేస్తుంది అంతా చెప్పేస్తారు గైస్. ఇది మంచి మంచి కలెక్షన్ అనమాట, మంచి కలెక్షన్ చూసాము. ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది, వైట్ వస్తుంది, బ్రౌన్, రెండు కలర్లు వస్తుంది. టైల్ చూడండి మీకు ఎలా వస్తుంది, లాంగ్ టైల్ బర్డ్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హై ఫ్లేయర్ చూసుకోవాల్సింది దాని బాడీ లెంత్, దాని బాడీ సైజ్ చూడాలి. చూసారు కదా, అంటే రోలర్స్ రోలర్స్కి కూడా ఇలాగే ఉంటుంది, కాకపోతే రోలర్స్కి ఇంకో వీడియోలో చెప్తాను. రోల్ రోలర్స్కి కూడా ఇట్లాగే ఉంటుంది, కాకపోతే అది వేరే వేరే వీడియోలో చెప్తాను. టైల్ పొడుగ్గా ఉంటుంది హై ఫ్లేయర్స్, రెక్కలు వచ్చేసి కొద్దిగా పొడుగ్గాను ఇక్కడ వైడ్గా వచ్చి ఉంటాయి, పీజన్ కన్నా వైడ్గా వచ్చి ఉంటాయి. అదే హై ఫ్లేయర్. అలాగైతే తెలుసుకుంటారు. ముందు హై ఫ్లేయర్కి వచ్చి తోక పొడుగ్గా ఉంటుంది గైస్, తోక పొడుగు ఉంటుంది, బాడీ వచ్చేసి పొడుగు, అంటే పీజోనే పెద్ద పొడుగు ఉంటుంది, అంటే సైజ్ ఎక్కువ ఉండదు. చూసారు కదా, అంటే సైజ్ ఎక్కువ ఉండదు గైస్. ఇది ఇప్పుడు చిక్ తీసింది కాబట్టి కొద్దిగా మ్యాథ్ ఎక్కువ తినింది, కానీ సైజ్ ఎక్కువ ఉండదు మామూలుగా అయితే. దీన్ని దీన్ని తల, హెడ్ ఇవన్నీ చూసైతే చెప్తారు. ఇప్పుడు దీన్ని చిక్ చూద్దాం, దీని కాళ్ళు కట్లు కూడా చెప్తారు గైస్. ఇప్పుడైతే దీన్ని దీన్ని వదిలేసి దీన్ని చిక్కుని చూద్దాం. వెళ్ళిపోయింది గూట్లోకి గైస్. ఇదన్నమాట చిక్ అయితే బ్లాక్ చిక్ తీసింది. చూసారు కదా, ఇప్పుడు ఫీడ్ ఇచ్చినట్టుంది కొద్దిగా. దీనికి జుట్టు కూడా వచ్చింది, అంటే హ్యాండిక్యాప్ వచ్చింది, అంటే జుట్టు ఇలా తిరగద్దు గైస్ పైకి, మీకు కూడా తెలుసు కదా. చిన్ని రెక్కలు చూసారు కదా, మంచి పెద్దదే ఇది, మంచి సైజ్ వచ్చింది. దీంతో పాటు ఇంకో వైట్ చిక్ దీన్ని తీసింది, కానీ అది చనిపోయింది, దాని మదర్ తొక్కి చంపేసింది. చూసారు కదా, మంచి హెల్దీ బర్డ్ అనమాట. మీకు చూస్తే తెలిసిపోద్ది ఎంత హెల్దీగా ఎంత బ్యూటీ ఇలాంటి.
హాయ్ గాయ్స్, ఇందాక హై ఫ్లేయర్ చూసుకున్నాం కదా, దాని బాడీ క్వాలిటీస్ అవన్నీ. ఇప్పుడు ఇది హోమర్, మీకు కూడా తెలుసు, మన మార్కెట్లో తీసుకొచ్చాను కాబట్టి కదా. ఇది హోమర్, ఒరిజినల్ హోమర్ అని తెలిసేదానికి ఎలా ఐడెంటిఫై చేయాలో కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి చెప్తాను మీకు. చూసారు కదా, ఈ హోమర్ అని ఎలా తెలుసుకోవాలంటే ముందు దీని ముక్కు చూడాలి గాయ్స్. ఇదైతే పైన అయితే ఎంత ఉందని కింద సెటప్ చేశాను. ఫస్ట్ హోమర్కి ముక్కు చూడాలి. హోమర్కి ముక్కు లా ఉంటుంది, మీకు తెలుసు. చూడండి, ముందు ముక్కు చూడాలి. ముక్కు, దాని బాడీ, దాని ముక్కు చూస్తే తెలిసిపోద్ది సగానికి ఇది హోమరా లేదంటే సాదానా. చూడండి దాని.
చూసారు కదా, అంటే ఇందాక చెప్పాను కదా tips. First of all Homer చూడాల్సింది ఇదేం గాయస్, ముక్కేను ఎక్కువ చూసారు కదా. ఫస్ట్ అయితే ముక్కేను గాయస్ హోమర్ పీజన్స్లలో ముక్కు, దాని కళ్ళు, దాని బాడీ స్ట్రక్చర్ చూస్తేనే సీనియర్స్ ఎంత గుర్తుపట్టేస్తారు తెలుసా. చూడండి దాని బాడీ స్ట్రక్చర్, ఈ స్ట్రక్చర్ చూస్తేనే గుర్తుపట్టేస్తారు. దీని ముక్కు, దీని కళ్ళు, దీని ఇది వచ్చేసి మేల్ అనమాట. మేల్ బోర్డ్ అసలు దాని అసలు కంప్లీట్ రిటర్న్ బోర్డ్ అంటే హోమరే గైస్. అంటే మీరు one hundred K M, two hundred K M, thousand K M వదిలినా కానీ కంప్లీట్ రిటర్న్ కొట్టేదైతే ఇదేను. మీకు మీకు తెలుసు పీజన్స్ దాకే వాళ్ళకి అంటే హోమర్స్ ఎలా తెలుసుకోవాలని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పీజన్ చూడాల్సింది మౌస్ తర్వాత ఇక్కడ కింద చూడండి, ఈ గడ్డం ఈ గడ్డం కింద ఇక్కడ ఇలా గట్టిగా ప్రెస్ చేయకండి. ఇలా అంటే మీకు ఇక్కడ చూడండి, ఇలా ఇలా ఇక్కడ అంటే ఇక్కడ హోల్స్ తగులుతాయి. ఆ హోల్స్ ఎంతైతే కవరింగ్గా ఉండాలన్నమాట. కవరింగ్ అంటే ఎలా చెప్పాలి అంటే అవి లోపలికి ఉండాలా, బయటకు ఉండకూడదు. చూడండి ఇక్కడ టచ్ చేయాలి. ఇక్కడ టచ్ చేసినప్పుడు అవి లోపలికి ఉండాలి. ఎందుకంటే లోపలికి ఉంటే లోపలికి ఉండడం వల్ల ఏంటంటే యూస్ఫుల్. ఇప్పుడు ఈ రేస్ కొదలుతాం, రేస్ నుంచి వచ్చేటప్పుడు ఈ గాలి అనేది ఈ గాలి అనేది లోపలికి ఉంటే తగలదు గైస్. తగలకుండా ముందు ముక్కు ముక్కు ముందుకొచ్చి ఫ్లై కొట్టేస్తుంది, అప్పుడు స్పీడ్ వస్తుంది. అదే కానీ గాలి గాలి పీల్చుకుంటా కానీ పోతే అది ముందుకు పోలేదు. అదే లోపలికి కానీ అనుకో స్పీడ్ ముందుకి ఇలా స్పీడ్ వెళ్తుంది. దీంట్లో కనిపెట్టాల్సింది ఏంటంటే ఇగోండి ఇక్కడ మజిల్ అనమాట. ఇగోండి ఇలా మనం వేలు పెట్టినప్పుడు కరువుగా ఉండకూడదు, అంటే ఇలా వచ్చి ఇలా ఉండకూడదు, ఇలా వచ్చి ఇలా ఉండకూడదు. అది ఒక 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 డైరెక్షన్లోనే ఉండాలి. అది ఇటు చిట్టు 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 ఉండకూడదు, దానికి ఇలా ఉండాలి స్ట్రైట్గా. చూసారు కదా, ఇగోండి ఎగ్జాక్ట్గా ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. అది ఒక ఒక స్ట్రైట్ లైన్ ఆ బాడీకి స్ట్రైట్గా ఉండాలి, సరేనా.
చూసారు కదా కరువు. ఇప్పుడు దీనికి ఇక్కడ ఇలా ప్రెస్ చేసినప్పుడు మనం ఈ కరువుని ఇక్కడ ఆగు చూసుకోండి, మీకే చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఆపడుతుందా ఎముక, దీన్ని కరువు అంటారు. దీన్ని ఇలా పట్టుకొని ఇదిగోండి ఎముకని ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి రిటర్న్ రావాలి, అంటే అది మనకి వెనక్కి రావాలి. మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు రిటర్న్ వస్తే అది హెల్దీ కూడా నాకు. మళ్ళీ ఇంకేం అనుకోబాకండి, ఇలా ప్రెస్ చేస్తే మళ్ళీ ఎక్కువగా ప్రెస్ చేయబాకండి, ఊరికే అలా ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి రిటర్న్ రావాలి, అది హెల్తీగా ఉందని, అంటే ఏ అంటే ఫుడ్ లోపల ఏమి హెల్తీగా ఉందని. తర్వాత ఇక్కడ ఇది కండ అంటారు. ఇంత ఇక్కడ మజిల్ పాట్ కింద, అంటే ఈ పాట్లో మనం ఫీడ్ వేసింది అది దాచుకొని తర్వాత మింగుతాయి అన్నమాట. ఈ మజిల్ పాట్ పాట్ కింద ఇక్కడ ఇక్కడ కూడా ప్రెస్ ప్రెస్ చేసినప్పుడు రిటర్న్ రావాలి. రిటర్న్ వస్తే అది ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉందని అర్థం, సరేనా? ఇదిగోండి ఈ మజిల్ పార్ట్ కింద వచ్చినప్పుడు ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు వస్తేనే అది హెల్తీ బర్డ్ అనేది. తర్వాత కన్ను కూడా చూసుకోవచ్చు మనం. కన్నుకి ఇగోండి ఇక్కడ లాస్ట్ బ్లాక్ లైన్ చూడండి, బ్లాక్గా ఉంది కదా, అది ఎంత డార్క్గా ఉంటే అంత హెల్తీగా ఉందని. అది వైట్గా గాను రెడ్గా గాను ఉండిందంటే దానికి ఏదో ఒక జబ్బు ఉందని, ఏదో ఒకటి ఫీవర్ కానీ కోల్డ్ కానీ ఫాక్స్ కానీ ఏదో ఒకటి ఉందని అర్థం. మీరు అలా చూసుకున్నప్పుడే దానికి అది ఎక్కువ ఫుడ్ తినలేదు అని మీరు భావించి దానికి ఫుడ్ కానీ ఫీడ్ కానీ మెడిసిన్స్ కానీ ఇవ్వాలి గాయస్, సరేనా? ఇది గాయస్ ఈరోజు వీడియో వచ్చేసి మన హోమర్స్ హై ఫ్లైట్స్ ఎలా కనుక్కో కనుగొనాలనేది ఈరోజు వీడియో తీసాను అనమాట. ఈ వీడియో ఈ వీడియో బిగినర్స్ కానీ బిగినర్స్కి అయితే ఎక్కువ యూజ్ఫుల్ అవుతుందని I hope నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you, bye bye.